గుండె సంబంధిత వ్యాధుల విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకోవచ్చని నిమ్స్ ఆసుపత్రి కార్డియాలజీ విభాగం senior professor doctor Sai Satish తెలిపారు. గుండె దడను సకాలంలో గుర్తించక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని, ఈసీజీ ద్వారా ఈ సమస్యను గుర్తించవచ్చని తెలిపారు. ఏడాది వ్యవధిలో నిమ్స్ ఆసుపత్రిలో అతి తక్కువ ఖర్చుతో వందకు పైగా అతి క్లిష్టమైన గుండెదడ శస్త్రచికిత్సలు అందించిన డాక్టర్ సాయి సతీష్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్ల వల్ల చాలా గుండె సంబంధిత సమ వ్యాధులు వస్తున్నాయి. అందులో గుండె దడ కూడా ఒకటి. పేదల కార్పొరేట్ ఆసుపత్రి నిమ్స్లో ఇలాంటి గుండె సంబంధిత సమస్యలకు ఎన్నో రకాల చికిత్సలు నిర్వహిస్తున్నారు. Senior cardiology professor doctor Sai Satish ఆధ్వర్యంలో ఈ చికిత్సలను కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం గుండె సంబంధిత సమస్యలకు సంబంధించిన మరిన్ని వివరాలను సాయి సతీష్ గారు అనేది తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు అదే సార్, ఈ గుండె సంబంధిత సమస్యలకు సంబంధించి ప్రధానంగా గుండె దడ అనే అన్నారు కదా, ఆ గుండె దడ ఎందుకు వస్తుంది, దానికి సంబంధించి ఎలాంటి చికిత్స నిర్వహిస్తారు?
సి గుండె దడ అనేది గుండె ఒక పరిమితి స్థాయి వరకు కొట్టుకునేంత వరకే అది కంఫర్టబుల్గా పేషెంట్కు అంత రక్త సరఫరా జరిగి ఆనందంగా ఉండగలుగుతాడు. పరిమితి దాటి నూట యాభై దాటిందంటే గిన లోపలటువంటి గుండె నుంచి రక్త సరఫరా మిగతా అవయవాలకు తగ్గి బ్లడ్ ప్రెషర్ డౌన్ అయ్యి దానివల్ల పేషెంట్కి ఆయాసం రావడం, లేకపోతే కళ్ళు తిరిగినట్టు ఉండడము, చెమటలు పట్టడము, ఇంకొకసారి మరీ తీవ్రంగా ఉన్నప్పుడు స్పృహ తప్పి పడిపోవడం కూడా జరగవచ్చు. సో గుండె దడ అనేది చాలా తీవ్రమైన సమస్య. దీని గురించి చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు, ఏముందిలే తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి స్పాంటేనియస్ తగ్గుతుంది కూడా, కానీ రిపీటెడ్గా ఈ విధంగా గుండె దడ వస్తూ ఉన్నప్పుడు గుండె కండరాలు కూడా దెబ్బతిని హార్ట్ ఫెయిల్యూర్ పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని గుండె దడను జాగ్రత్తగా వైద్యుల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం.
ఎలా సార్, అంటే సాధారణంగా కూడా మనం పరిగెత్తినప్పుడు లేదంటే ఉన్నప్పుడు ఒక్కోసారి సాధారణంగా కూడా సాధారణ మనుషులకు కూడా ఈ గుండె దడ అనేది వస్తుంటుంది. దాన్ని గుండె సంబంధిత వ్యాధిగా ఎలా గుర్తించాలి, ఇది వైద్యులను ఎప్పుడు సంప్రదించాలి, దానికి మీరు గుండె దడను నివారించడానికి ఎలాంటి చికిత్స అందిస్తారు?
సో మామూలుగా హార్ట్ రేట్ పెరగడం అనేది గ్రాడ్యువల్గా జరుగుతుంది. అంటే ఇప్పుడు మనము స్పీడ్గా నడవడము లేకపోతే ఎక్సర్సైజ్ మొదలు పెడితే హార్ట్ రేట్ సెవెంటీ నుంచి ఎయిటీ, నైంటీ, హండ్రెడ్ ఒక గ్రాడ్యువల్ ప్రాసెస్లో పెరుగుతుంది. ఆ తర్వాత ఎక్సర్సైజ్ అయిన తర్వాత గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది. అంటే ఈ దడ పుట్టినప్పుడు మాత్రం సడన్గా స్టార్ట్ అయిపోతుంది. సెవెంటీ ఉన్నటువంటి హార్ట్ రేట్ ఒకేసారి వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్కి వెళ్ళిపోతుంది. ఈ గుండె దడ ప్రమాదకరమైన స్థితిలో సడన్గా స్టార్ట్ అనేది most important thing. Second thing వచ్చేసి స్టాప్ అయ్యేది కూడా సడన్గా స్టాప్ అవుతుంది. ఈ విధంగా ఎప్పుడైనా కానీ మనం ఎటువంటి ఎగ్జర్షన్ లేకుండా కామ్గా కూర్చున్నప్పుడు లేకపోతే మన పనిలో ఉన్నప్పుడే సడన్ గా హార్ట్ రేట్ పెరిగిపోయి మీకు తీవ్రం కొట్టుకున్నట్టు తెలుస్తూ అసౌకర్యంగా ఉన్నటువంటి కానీ ఫీలింగ్ వస్తే కనుక ఇది ప్రమాదకరమైన దడ, దీనికి వైద్యులతో సంప్రదించి చికిత్స తీసుకున్న అవసరం ఉంది అనేటువంటిది పేషెంట్లు గుర్తుపెట్టుకో. మందులు చాలా కాలం వాడే దానివల్ల దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల మనకు గుండె దడతో ప్రాబ్లము, ఇంకా వేరే సైడ్ ఎఫెక్ట్స్ మిగతా అవయవాలకు వచ్చేటువంటి దుష్పరిమాణాల వల్ల మన బాధ ఇంకా రెట్టింపు అవుతుంది. సో అలా కాకుండా tachycardia, which is the most common type in younger people and which is curable with radio frequency energy. So radio frequency catheter ablation ద్వారా ఇటువంటి ట్రీట్మెంట్ మనము డెలివరీ చేస్తే గిన ఆ అబ్నార్మల్ సర్క్యూట్ని బ్రేక్ చేసినా, అబ్నార్మల్ టిష్యూని డ్యామేజ్ చేసినా కానీ మనకు జీవితాంతము ఈ దడ రాకుండా పోతుంది, ఎటువంటి మందులు వాడనక్కర్లేదు. అది దీనికి ఉన్నటువంటి మెయిన్ అడ్వాంటేజ్. సో పోతే దీనికి రెండు రకాలుగా ఉంటుంది, two D three D facility అని. టూ డి మ్యాపింగ్ ద్వారా మెజారిటీ ఉన్నటువంటి అరిథ్మియాస్ మనము ఈ రేడియో ఫ్రీక్వెన్సీ కెథెటర్లు గుండెలో డిఫరెంట్ పార్ట్స్లో మనం కెథెటర్స్ పెట్టి సర్క్యూట్ని ఐడెంటిఫై చేసి సర్క్యూట్ని రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా బ్రేక్ చేయొచ్చు. అలాగా.